Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఉన్నాయి కదండి. త్రీ నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రం అకౌంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. థర్డ్ నెంబర్కి ఎవరైనా ఆర్డర్ కనుక చేసుకుంటే ఏ నెంబర్కి పే చేయాలి అనేది మా టీం చెప్పేస్తారు మీకు. ఎవ్రీడే నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy సారీస్లో ఒక వీడియో ఉంటుంది. అలాగే టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో ఉంటుంది. ఈవినింగ్ కూడా మేము ఒక వీడియో అనేది కొంచెం ట్రెండింగ్లో ఉన్న సారీస్ని సింగిల్ సారీస్ కాన్సెప్ట్ తీసుకుని చేస్తున్నాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. చాలా మంది చక్కగా ఆర్డర్ అయితే చేసేసుకుంటున్నారు. మనకున్నది గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. అలాగే మీరు ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, పబ్లిక్లోనే చెప్తున్నాను. ఎందుకంటే దానివలన ఎక్కువ టైం తీసుకుంటున్నారనమాట. మేము అదే ఫోన్ నుంచి వేరే వాళ్ళకి మేము రిప్లై ఇవ్వాలి అంటే కుదరట్లేదు. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. ఈ రోజు మనకి అనార్కలి జార్జెట్ లో real mirror and Swarovski stones work లో ఉన్నటువంటి సారీస్ చూపించబోతున్నాను. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఉన్నవి మనకి సిక్స్ కలర్స్ అన్నమాట. సిక్స్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్, that shaded లో వచ్చాయి సారీస్. మీకు చూస్తే అర్థమవుతుంది. జార్జెట్ మాత్రం మనకి ఫైన్ జార్జెట్ ఉంటుంది, చాలా స్టైలిష్ గా ఉంటుంది. ఎవ్రీ టైం కూడా చెప్తూ ఉంటాను, ఫాయిల్ ప్రింట్ కానీ లేకపోతే స్టోన్ వర్క్ కానీ మిర్రర్ వర్క్ కానీ వచ్చినప్పుడు రివర్స్ లో ఒక్కసారి అయితే ఐరన్ చేయించుకున్నట్లయితే ఆ స్టోన్స్ అనేవి ఊడడం కొంచెం తగ్గుతుంది అనమాట. ఎవరి దగ్గర తీసుకున్నా కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. కానీ ఎక్కువ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఏదో ఒక నాలుగైదు ఊడినంత మాత్రాన మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు. చక్కగా మనం కట్టుకోవచ్చు. శారీ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది, చాలా స్టైలిష్ గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అనేది మీకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. తర్వాత మిగిలిన ఫైవ్ కలర్స్ ఏవైతే ఉన్నాయో షేడెడ్ కలర్స్ అన్ని కూడా మ్యాట్ మీద చూపిస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూద్దాం. శారీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉంటే కనుక మా వాళ్ళు కూడా మీకు ఫాస్ట్గా ఆ శారీస్ ఉన్నాయా లేదా అనేది రిప్లై ఇస్తారండి. ఇలా స్క్రీన్ షాట్ అనేది మా త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. స్క్రీన్ షాట్ పెట్టండి, అమౌంట్ పే చేస్తాం శారీ ఉంటే కనుక అని చెప్పి మెన్షన్ చేయండి, పక్కన పెట్టండి, మేము పే చేస్తామని చెప్పినా సరిపోతుంది. దాని కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. అడ్రస్ చాలా మంది సిస్టర్స్ టైప్ చేయకుండా నార్మల్గా ఏదైనా ఫోటో లాగా ఉంటుంది కదా, అది తీసి పెట్టేస్తున్నారు. అలా కాకుండా మీరు టైప్ చేసి పెడితే కనుక మీకు చాలా ఫాస్ట్గా మేము కొరియర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, నంబర్తో సహా మాత్రం మిస్ అవ్వద్దు. శారీ లుక్ చూడండి, మీకు ఇది అనార్కలి జార్జెట్ మెటీరియల్ అనమాట. ఇది మధ్యలో అంతా కూడా స్టోన్స్ అనేది ఇట్లా అన్ఈవెన్ గా చక్కగా మొత్తం శారీ అంతా కూడా ఇచ్చారు. పైన ఏమో మనకి కట్ వర్క్ ఉంటుంది పైన, అలాగే హ్యాంగ్ అయ్యే పార్ట్ లో అండ్ మనకి సెకండ్ వైపు బోర్డర్ లో కూడా మనకి ఇలా కట్ వర్క్ లాగా వచ్చింది అనమాట శారీ మొత్తం.
చాలా మంచిగా వచ్చిందండి శారీ అయితే మాత్రం. ఇది మధ్యలో ఉన్నటువంటి డిజైన్. ఈ మధ్యలో మనకి శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ అనేది కనిపిస్తుంది చూడండి. అది కాకుండా మనకి ఒక స్టోన్స్ లాగా కూడా డిజైన్ చేశారు. సెకండ్ వైపు బోర్డర్ కనుక మీరు చూసినట్లయితే చాలా స్టైలిష్గా చాలా క్యూట్ అండ్ బ్యూటిఫుల్గా ఇచ్చారనమాట. ఇలా కట్టుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. అలాగే కింద బోర్డర్లో ఇంకా మంచిగా కనిపిస్తుంది చూడండి. సేమ్ ఇదే మనం పైన ఏదైతే షోల్డర్ పార్ట్లో స్టెప్స్ పెట్టుకునే చోట చూసామో అదే డిజైన్ కింద కూడా ఇంత మంచిగా ఒక బిగ్ ఫ్లవర్ లాగా షేడెడ్లో బ్లూ కలర్ షేడెడ్లో ఇచ్చారు. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా అండి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే క్లాత్ మాత్రం సేమ్ రన్నింగ్ క్లాతే ఇచ్చేసారు. ఇక్కడ మనకి టూ హ్యాండ్స్కి వచ్చేలాగా షేడెడ్ బ్లూ కలర్ ఏదైతే ఉందో అక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదా మనకి శారీలో, అది మాత్రమే కవర్ చేశారు. ఓకే, ప్రతి శారీకి కూడా అండి శారీ కలర్ క్లాత్ ఏదైతే ఉంటుందో అదే క్లాత్ కంటిన్యూ అవుతుంది. అలాగే టూ ఫ్లవర్స్ని హ్యాండ్స్ పార్ట్లో వచ్చేలాగా డిజైన్ చేశారనమాట. మిగిలిన శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ శారీస్ అన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద క్లియర్గా చూపిస్తాను. చక్కగా ఎండింగ్ వరకు చూడండి, చూసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ టూ, ఇది కూడా సేమ్ డిజైన్ అండి, జస్ట్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతాయి. మధ్యలో అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చింది, బోర్డర్స్ లో మాత్రం రెడ్ కలర్ షేడ్ ఇచ్చారు. ఆ బోర్డర్ చూడండి కట్ వర్క్ లో ఎంత మంచిగా అయితే వచ్చిందో మీకు ఇక్కడ కనపడుతుంది కదా. అలాగే శారీ మొత్తం ఉంటుంది. ఈ ఇది డిజైన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఈ మధ్యలో ఉన్నాయి కదా ఈ స్టోన్స్, ఇవైతే టూ అండ్ హాఫ్ మీటర్స్ ఇచ్చారు. ఆ తర్వాత మనకి ఇలా ఇచ్చారు. అంటే మిగిలిన శారీస్కి నేను చూపించినా చూపించకపోయినా ఒక శారీ మాత్రం పర్ఫెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, మీకు క్లియర్గా మిగిలిన శారీస్ ఎలా ఉంటాయి అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మనకి చూడండి టూ సైడ్స్ షేడెడ్ బోర్డర్ కదా, ఇక్కడ ఎడ్జ్లో మాత్రం మనకి ఇట్లా స్టోన్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ యాజ్ it is ఇంతకుముందు చెప్పాను కదా, సేమ్ రన్నింగ్ బ్లౌజే వస్తుంది. కాకపోతే అక్కడ మాత్రం మనకి టూ ఫ్లవర్స్ లాగా మాత్రం కంటిన్యూ చేశారు. ఇంకొక విషయం కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కట్ వర్క్ లాగా వచ్చింది కదా అండి, two and half meters cut work లాగా వచ్చింది కదా. ఇక్కడ మనకి ఈక్వల్ గా ఉంటుంది. నడుము ఇట్లా తిప్పుకుని లోపలికి పెడతాం కదా అక్కడ వరకు. ఇక్కడ కట్ వర్క్ రావాలి అంటే ఇక్కడున్న క్లాత్ ని కట్ చేస్తే మాత్రమే మనకి ఇక్కడ కట్ వర్క్ షేప్ వస్తుంది. చాలా మంది సిస్టర్స్ మళ్ళీ ఇది డ్యామేజ్ అనుకుంటారు, అందుకోసం అని చెప్పి మళ్ళీ క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. శారీ మాత్రం నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా పెట్టండి. Sari number two. Sari number three నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది కొంచెం మనకి గ్రేప్ కలర్కి కింద వచ్చేసరికి చంద్రకాంత పింక్ కలర్ లాగా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చూడండి మంచిగానే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది. ఇన్ని స్టోన్స్ అండ్ ఇన్ని మిరర్స్ మిరర్స్ వచ్చాయి కదా, మనకి వెయిట్ ఉంటుందేమో అనుకుంటారేమో, అలా ఏమీ ఉండదు. చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ అయితే మాత్రం. చిన్న చిన్న అకేషన్స్కి మాత్రం చక్కగా కట్టేసుకోవచ్చు ఈ శారీస్. రేట్ కూడా తక్కువ, సింగిల్ శారీ తీసుకున్న freeshipping ఉంటుంది. అలాగే మనది ఇంకొక ఛానల్ కూడా ఉందండి, డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్. అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కూడా మేము బ్యూటిఫుల్ కలెక్షన్ పెడుతున్నాం, అంటే రోజువారీ చీరలకి సంబంధించి, అది కూడా ఫాలో అవ్వండి. అది కాకుండా ఎవ్రీడే ఈవినింగ్ కూడా మేము ఇంకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం పార్టీ వేర్ కలెక్షన్స్లో.
తొందరగా శారీస్ అయిపోతున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూసి మీరు ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇది మాత్రం sari number three. Sari number four నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే ఎవ్రీడే మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి మన దగ్గర. ఇది grey and green colour combination sari అన్నమాట. శారీ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి. అలాగే సెల్ఫ్ డిజైన్ మనకి లీఫ్ లాగా డిజైన్ చేశారు. బ్లౌజ్ ఆల్రెడీ నేను మీకు చూపించున్నాను. టూ టూ సైడ్స్ కూడా హ్యాండ్స్కి వచ్చేలాగా ఒక ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇది బ్రైట్ గ్రీన్ కలర్ అయితే కాదండి, కొంచెం లైట్ గ్రీన్ కలరే వచ్చింది. Sari number four. Sari number five నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి, మీకు ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. ఎందుకంటే చాలా మంది డిసపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు, ఆన్ చేసి పెడుతున్నారు. దాంతో ఏమవుతుందంటే మేము మన ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ మీ దగ్గర మాత్రమే డిలీట్ అవ్వట్లేదు, మా దగ్గర కూడా డిలీట్ అయిపోతుంది. కాబట్టి మీరు సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. మేము చెప్పిన వర్కింగ్ డేస్ ఏవైతే ఫైవ్ వర్కింగ్ డేస్ ఉన్నాయో ఆ ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు కనుక అది రాకపోతే మాత్రం మీరు ఒక్కసారి ఆ ఫోటో పంపించారు అనుకోండి, అది మేము చూసి ఎక్కడుందనేది ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా దానిపైన, అది ఎక్కడుందనేది ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. కంపల్సరీ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే డిటీడీసీ అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ అవుతుంది మీకు రీచ్ అవ్వడానికి. పోస్టల్ అయితే మాత్రం టెన్ వర్కింగ్ డేస్ అవుతుంది. మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ ఫోటో పైన మీకు పెన్తో ఒక డేట్ రాసి ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడి నుంచి ఇస్తాం, మీకు రీచ్ అయ్యే డేట్ కాదు అది. మేము మా మేము ఇక్కడ ఇచ్చే డేట్ చెప్తున్నాం అనమాట. ఒకరోజు మేము ఎక్స్ట్రానే వేసుకుని ఇస్తున్నాం డేట్ కూడా మీకు. రేపటి ఇవాళ ప్యాకింగ్ అయిపోయి మీకు ఫోటో పెట్టినా కూడా దాని మీద మీకు ఎల్లుండి డేట్ ఉంటుంది. ఎందుకంటే ఇన్ కేస్ ఒకవేళ మాకు ఆ డిటీడీసీ వాళ్ళు రాలేదు అనుకోండి, డిటీడీసీ కానీ పోస్టల్ వాళ్ళు కానీ రాలేదనుకోండి, మేము మీకు వేసిన డేట్ నుంచి మీరు లెక్క పెట్టుకుంటారు, అందరికీ మళ్ళీ మేము ఆన్సర్ చెప్పుకుంటూ రావాలి కాబట్టి ఒకరోజు ఎక్స్ట్రానే వేస్తున్నాం అనమాట. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోండి. చాలా మంది సిస్టర్స్కి చాలా ఫాస్ట్గానే మనకి రీచ్ అయిపోతుంది అది. ఇన్ కేస్ అలా మేము చెప్పిన టైంలోపు ఎవరికైనా రీచ్ అయితే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కదా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారు అనుకోండి, ఇంకొంతమంది సిస్టర్స్కి మన కొరియర్ సర్వీస్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా వస్తుంది. పోస్టల్ అయితే మాత్రం మినిమం టెన్ డేస్. అలాగే కొంతమందికి ఆ ఏరియాకి డిటీడీసీ సౌకర్యం లేదన్నమాట. వాళ్ళు ఒక్కసారి పోస్టల్కి పంపించండి అని ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. అప్పుడు వాళ్ళు మీ పేమెంట్ పక్కన పోస్టల్ అని రాసుకుని మీకు పోస్టల్కి పంపించడం చేస్తారు. ఓకే, ఇది sari number five. Sari number six మన లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్ అండి ఇది. శారీ వచ్చేసి మనకి నావీ బ్లూ కలరే కానీ కొంచెం లైట్ కలర్ వస్తుంది.
Light colour. దీనికి చూడండి స్టోన్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది ఇలా ఉంటుంది, చైన్ బోర్డర్ లాగా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు blouse, stone work and shaded blouse. Simple గా కట్టుకోవచ్చు, ఎప్పుడు ఒకటే టైప్ సారీస్ కాకుండా కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. మెటీరియల్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్, మెత్తగా ఉంది. సారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Saree number six. Video ending వరకు చూసారు కదండి, మన కలెక్షన్ ఎలా ఉంటుంది, మన రేట్స్ ఎలా ఉంటాయి అనేది. మీరు తీసుకునే సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే కనుక ఇంకొంతమంది సిస్టర్స్కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.